అందరికీ నమస్కారం, నేను మీ అనిల్ని. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పరిస్థితి ఎలా ఉంటుందంటే, నారా లోకేష్ అనేటటువంటి వ్యక్తి గతంలో రాజకీయంగా ఆయన రావడానికి ముందే ఆయన్ని ఒక చులకనగా చూడాలి, ఆయన్ని చాలా తక్కువగా తీసుకోవాలనే విధంగా ఒక చులకన భావాన్ని సోషల్ మీడియా పరంగా తక్కువ చేసి చూపించే విధంగా ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చాలా ప్రయత్నాలు చేసింది. ఆయన రూపును వెక్కిరించింది, మాటను ఎక్కిరించింది, వ్యక్తిత్వాన్ని కించపరిచింది, అవమానపరిచింది, దూషించింది. అయినా సరే ఆయన పదును పెట్టినటువంటి కత్తిలాగా, సుత్తి దెబ్బతిన్నటువంటి కత్తిలాగా, ఉలి చెక్కినటువంటి శిల్పంలాగా తిరిగి ఆయన రూపును మార్చుకుని, మాట తీరును మార్చుకుని, వ్యక్తిత్వాన్ని మార్చుకుని ప్రజల్లోకి వెళ్ళి యువతకి ఇన్స్పిరేషన్గా నిలబడి నిరాశలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతటికీ కూడా yes is our future leader, ఈయన మా భవిష్యత్ తరాల నాయకుడు, శభాష్ లోకేష్ అనిపించుకునే విధంగా నిలబడినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. అయితే ఇక లోకేష్ గారి ధాటికి తట్టుకోలేనటువంటి ఈ పనికి మాలిన social media, YCP social media, YSRCP party తొత్తులు, కోవట్టులు, ఈ సజ్జల టీం లోకేష్ గారి బర్త్డేని పురస్కరించుకొని వాళ్ళ సోషల్ మీడియా చూస్తుంటే మొత్తం ఒకటే, ఈయన్ని టార్గెట్ చేసి లోకేష్ అనేటటువంటి వ్యక్తిని అమెరికాలో అరెస్ట్ చేశారు అని ఒకడు, ఊహించని ట్విస్ట్, నారా లోకేష్కి పుట్టినరోజునే అమెరికాలో అరెస్ట్. ఇంకా కొంతమంది ఉన్నారండి, ఆడి పేరేదో ఉంది, వాడొకడు కేఎస్ ప్రసాద్ అని, ఇతను ఒక అనాలిసిస్ట్, వాస్తవాలను తెలియకుండా మాట్లాడేటటువంటి Paytm డాగ్ ఈ కేఎస్ ప్రసాద్ అనేటటువంటి వీడు కూడా లోకేష్ మిస్సింగ్, అమెరికాలో లోకేష్ని అరెస్ట్ చేశారు, మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేశారు. చూడండి ఇవన్నీ కూడా ఒకసారి చూడండి ఈ రకంగా మాట్లాడి. ఇంకొకడు వాడు కూడా ఉన్నాడు, వాడు ఒక అనాలిసిస్ట్, కందుల రమేష్. అంటే జర్నలిస్ట్ అనేవాడు వాస్తవాలు తెలియకుండా ఎలా మాట్లాడతాడండి ఈ Paytmలు తప్ప. ఇతను కూడా లోకేష్ అమెరికాలో అరెస్ట్ చేసేసారు. వాడు ఒకడు ఉన్నాడు, వాడి పేరేదో ఉంది, వాడు ఒకడు ఉన్నాడు, వాడు కుక్క, వాడు ఎక్కడో దాక్కుని నానా రకాలైన కించపరిచేటటువంటి ఇటీవల షర్మిల గారిని కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. వాడి పేరు పలకడం కూడా అసహ్యం. అలాంటి దరిద్రులు ఉన్నారు ఈ వైసీపీ సోషల్ మీడియాలో, వైసీపీ కేడర్లో కూడా. వీడు కూడా చాలా రకాలుగా మాట్లాడుతూ లోకేష్ ఏమిరా అనుకుంటారు. ఈ సన్నాసులు, ఇదంతా చెత్త అండి, ఈ స్క్రాప్ అంతా. వీళ్ళు లోకేష్ని అమెరికాలో అరెస్ట్ చేసేశారు, డామ్ డూమ్ డిమేల్. ఒరే సన్నాసులారా, పనికి మళ్ళీ వెధవల్లారా, ఇదేంట్రా, ఇదేంటి?
కళ్ళు పెద్దవి చేసి చూడండి రా, కనబడుతుందా? ఇది ఎప్పుడురా? ఇవాళే, ఈరోజే కనబడిందా కంటికి? అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఈ ఫేక్ పార్టీ, ఈ ఫేక్ బ్యాచ్, ఈ ఫేక్ సోషల్ మీడియా, ఈ ఫేక్ ప్రచారాలు, ఈ ఫేక్ ఛానల్, అసలు నిజంగా ఆ సాక్షి ఛానల్ నిజంగా అసలు వాస్తవాలు అనే పదాన్ని మర్చిపోయి జర్నలిజం అనే పదానికి అసలు విలువ లేదండి. అటువంటి చెత్త రాతలు, అటువంటి విషపు రాతలు, అటువంటి విషపు మాటలు, విషపు మనుషులు, దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక్కచోటే చేరి రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కూడబలుకుని ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా. ఇలాంటి వ్యక్తులందరూ కలిసి ఇక ఏం వేరే దారేం లేదు, వీడు ఏం తగులుకున్నాడు గట్టిగా లోకేష్ అనేటటువంటి వ్యక్తి, పోటు మీద పోటు, పోటు మీద పోటు తాట తీస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏదో ఒక రకమైన బురద జల్లేయడమే కదా వీళ్ళ బతుకులే అంత. పొద్దున్న లెగడం, ఎవరో ఒకళ్ళ మీద బురద జల్లడం, షర్మిల గారు మాట్లాడితే షర్మిల గారి మీద, లేకపోతే ఇంకొకళ్ళు మాట్లాడితే ఇంకొకళ్ళ మీద బురద జల్లడమే కదా వీళ్ళ బ్రతుకులంతా అంతే కదా. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారనమాట. రే చూడండి, కనబడుతుందా ఇవాళ రిపబ్లిక్ డే సందర్భంగా చూడండి రా సన్నాసులారా. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి, వీళ్ళ ప్రచారం చేసేటటువంటి అవాస్తవాల్ని, ఫేక్ న్యూసుల్ని నమ్మమాకండి. మరోసారి వీళ్ళ ట్రాప్లో పడమాకండి. రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, మీ బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాస్తవాలని, అభివృద్ధిని మీరు ఒక్కసారి ఆలోచించుకుని ఓటు వేయండి.